మీ అందరికీ ఒక చిన్న క్వశ్చన్. ప్రతిరోజు మీరందరూ మీరు మీలాగే ఉంటున్నారా? అంటే మీలాగే అంటే కొంతమంది రోజు లేస్తేనే అబద్ధాలు చెప్పుకుంటూ నటిస్తూ ఉంటారు, కొంతమంది హానెస్ట్గా ఉంటారు. అలాగా ఉంటున్నారా లేదా నిజాయితీగా ఉన్న వాళ్ళు ఒక కామెంట్ చేయండి. వాళ్ళు చెప్పుకుంటూ ఉండే బంధం మ్యాక్సిమం ఎక్కువ రోజులు కూడా ఉండదు అండ్ నమ్మకం కూడా పోతుంది. ఇంకెంత కష్టమైనా మ్యాక్సిమం నిజం చెప్పడానికి ట్రై చేయండి అండ్ నిజాయితీగా కూడా ఉండండి. నిజాయితీగా ఉండే వాళ్ళని ఎవరైనా నమ్ముతారు. అబద్ధాలు చెప్పేవాడిని అప్పుడు నమ్మొచ్చు, కానీ రేపొద్దున నువ్వు చెప్పింది అబద్ధం అన్నప్పుడు నీ పైన ఉన్న నమ్మకం కంప్లీట్గా పోతుంది కదా. ఎంత కష్టమైనా నిజం చెప్పడం బెస్ట్. ఒక రిలేషన్ను కాపాడుకోవాలంటే అది ఉండాలి ఖచ్చితంగా. ఇప్పట్లో అన్నీ ఫోన్ కాల్ బంధాలే. పక్కన కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు ఎక్కడ ఉన్నారు? కూర్చొని మాట్లాడుకునే టైం కూడా ఎక్కడ ఉంది వాళ్ళకి? అంత బిజీ లైఫ్. మనకి ఇంట్రెస్ట్ ఉంటే మన అనుకున్న వాళ్ళ కోసం ఒక 5 నిమిషాలైనా టైం కేటాయించి మాట్లాడుకుంటాం. అది లేకనే ఈ మధ్య చాలామంది రిలేషన్స్ పాడవుతున్నాయి. కూర్చొని మాట్లాడుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి కదా. ఫోన్లోనే కాకుండా పక్కన ఉన్నప్పుడు కూడా కూర్చొని మాట్లాడుకోవడం కూడా అలవాటు చేసుకోండి. టైం కేటాయించండి మీ పార్ట్నర్తో మీరు. చాలా ప్రాబ్లమ్స్ కూర్చొని మాట్లాడుకొని అర్థం చేసుకోవడం వల్లనే మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. సో టైం కేటాయించుకోండి మీకు మీరు. ఒక రిలేషన్ కావాలంటే మీకు మీరు టైం కేటాయించుకోండి. అనవసరమైన విషయాలకు అట్రాక్ట్ అవ్వద్దు. మీరు కూర్చొని మాట్లాడుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్.